Hi friends, welcome to colours of rainbow. Today recipe healthy and tasty protein laddu తయారు చేసుకుందాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు వేరుశనగ గుళ్ళు, అరకప్పు నువ్వులు, అరకప్పు అవిసె గింజలు, ఒక కప్పు బెల్లం, పది జీడిపప్పు పలుకులు, నాలుగు టేబుల్ స్పూన్లు నెయ్యి. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నా వీడియోస్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని హీట్ అయ్యాక వేరుశనగ గుళ్ళు వేసి దాన్ని లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. నువ్వులు కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో నిదానంగా వేయించుకోవాలి. అలా వేగిన నువ్వుల్ని మనం తీసి వేరొక బౌల్లోకి సపరేట్ చేసుకోవాలి. అవిసె గింజలు కూడా వేసి లో టు మీడియం ఫ్లేమ్లో చిటపట్లాడాక వాటిని కూడా తీసి సపరేట్ చేసుకోవాలి. వేరొక బౌల్లోకి తీసుకున్నాక నెయ్యి వేసి జీడిపప్పులు కూడా బా వేసి బాగా వేయించుకోవాలి. వేయించుకున్నాక ఇవి తీసి పక్కన పెట్టుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న వేరుశనగ గుళ్ళని తీసుకుని మనం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకునే ముందు పట్టు ఇష్టం ఉండే వాళ్ళు పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే దాన్ని సపరేట్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న దాన్ని మనం వేరొక బౌల్లోకి సపరేట్ చేసుకున్నాక నువ్వులు, అవిసె గింజలు వేసుకున్న రెండింటిని ఒకసారి బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న త్రీ ఇంగ్రీడియంట్స్ని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు పలుకుల్ని వేసి మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు సన్నగా తరిగి పెట్టుకున్న బెల్లాన్ని కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ బెల్లాన్ని మనం పాకంగా కూడా తయారు చేసుకుని పోసుకోవచ్చు. అలా కాకుండా ఇలా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇలా గట్టిగా అంతా కూడా మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఉన్న మనకి ఇంకా మిగిలి ఉన్న నెయ్యిని కూడా కలిపి మరొకసారి మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకునే దాన్ని సగంగా తీసుకుని ఒకసారి మనం గ్రైండ్ చేసుకోవాలి. ఆ మిశ్రమాన్ని అంతా ఒకసారి కలుపుకుని లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఇలా మిగిలిన మిశ్రమాన్ని కూడా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. ఈ లడ్డూలు పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మధ్య మధ్యలో జీడిపప్పులు తగులుతూ చాలా చక్కగా ఉంటుంది laddu. అలానే మనం పర్ఫెక్ట్ షేప్ కోసం వీడియోలో చూపించిన విధంగా బౌల్ని ఉపయోగించవచ్చు. అంతే, healthy and tasty protein laddu ready. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.